ఒక గర్భిణీ స్త్రీ భర్తను అడిగింది, మీకు ఎవరు కావాలి అని, అబ్బాయా అమ్మాయా? దానికి భర్త, అబ్బాయి అయితే వాడికి గణితం, క్రీడలు వంటివి నేర్పిస్తాను, బా అమ్మాయి అయితే నేను అమ్మాయికి ఏం నేర్పించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రేపు ఆ అమ్మాయే అన్నీ మళ్ళీ నాకు నేర్పిస్తుంది. ఎలా డ్రెస్ చేసుకోవాలి, ఎలా తినాలి వంటివి ఎన్నో. నిజానికి ఆ అమ్మాయి నాకు రెండో అమ్మ అవుతుంది. నేనే ప్రత్యేకమైన గొప్ప పనులు చేయకపోయినా నన్ను ఒక గొప్ప హీరోలా చూస్తుంది. నేను ఆమెతో విభేదించినప్పుడు నన్ను అర్థం చేసుకుంటుంది. ఆ అమ్మాయి ఎంత పెద్దదైనా తనను నేను ఒక బుజ్జి పాపలా చూడాలని అనుకుంటుంది. నా కోసం ప్రపంచాన్ని ఎదిరిస్తుంది. నన్ను ఎవరైనా బాధిస్తే వాళ్ళని ఎప్పటికీ క్షమించదు. ఇప్పుడు భార్య అంటుంది, అయితే మీ కూతురు ప్రేమించినందుగా మీ కొడుకు ప్రేమించడనమాట. కాదు కాదు, అబ్బాయి అయినా అదే చేస్తాడేమో, అయితే అవన్నీ వాడు నేర్చుకోవాలి, కానీ కూతురు నేర్చుకోవాల్సిన లేదు, పుట్టుకతో అవన్నీ అబ్బుతాయి. కూతురికి తండ్రికి ఉండడం వల్ల గర్వించాల్సిన విషయం, అమ్మాయి అయితే ఎప్పటికీ మన దగ్గర ఉండదు కదా, కానీ ఆమె హృదయంలో మనం శాశ్వతంగా ఉంటాం కాబట్టి అమ్మాయి ఎక్కడికి పోయినా పెద్ద తేడా ఉండదు.